జై భారత్ పబ్లికేషన్స్ హైదరాబాద్. విజయ విహారం రమణమూర్తి రచనలు. విజయ విహారం చూడండి, మన విజయవాడలో ఇందిరాగాంధీ స్టేడియంలో పుస్తక ప్రదర్శనశాల జరుగుతుంది. జనవరి రెండు నుంచి జనవరి పన్నెండు వరకు. గద్దర్ ఫౌండేషన్ హైదరాబాద్. ప్రతి ఒక్కరూ విచ్చేసి పుస్తకాలను తీసుకోవలెను. మహాకవి డాక్టర్ కత్తి పద్మారావు గారి సాహిత్యం, Lokayuta publications Ponnuru.
పత్రికాగోష్ఠి నిర్వహిస్తారు.
Gaddar foundation, Jai Bharat publications Hyderabad, Sri Sri printers publishers.
పత్రికాగోష్ఠిని నిర్వహిస్తారు డాక్టర్ బింగి పట్టాభిరామ్ సాహిత్య వేదికపై కె విజయానంద్ గారు ఐఏఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యదర్శి నుంచి పత్రికాగోష్ఠి ఉంటుంది.
Sivakameswari Granthamala, Sringeri జగద్గురువులు శ్రీ శ్రీ Bharati Tirtha Mahaswami, Bahujan book centre, blessing books.
కావున పాత్రికేయులు ఎవరు కూడా వెళ్ళొద్దని మనవి చేసుకుంటున్నాం.
చూడండి, ఒక కనీసం ఒక నాలుగైదు వందల బుక్ స్టాల్స్ పెట్టారు ఇక్కడ మొత్తం ఇందిరాగాంధీ స్టేడియంలో.
నిర్వహిస్తారు పట్టాభిరామ్ సాహిత్య వేదికపై శ్రీ కె విజయానంద్ ఐఏఎస్, ఆంధ్రప్రదేశ్
విజయవాడ ప్రజలు, విజయవాడ చుట్టుపక్కల ప్రజలు వచ్చి ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోగలరు.
పత్రికాగోష్ఠి నిర్వహించడం జరుగుతుంది. ఇదే వేదికపై
Brahma Samaj Hyderabad, Shravya educational aids, Brahma Samaj, Brahma కృపాహి కేవలం. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్లు కూడా వచ్చి ఇక్కడ వీడియోలు చేయాలని కోరుకుంటున్నాం. పది రోజులు జరుగుతుంది ఇది, జనవరి రెండో తారీఖు నుంచి జనవరి పన్నెండో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఆరు.
అవును, అది తగ్గించేయండి చాలా.
రంగనాయకమ్మ రచనలు, రంగనాయకమ్మ రచనలు, అరుణ పబ్లిషింగ్ హౌస్.
అందరికి స్టాండ్ హాల్ ఉంది చూసావా? ఆ టైపు అందరికి
రంగనాయకమ్మ రచనలు,
ఈ రోజైనా నీ పాత్ర ఉందా అంటే లేదంటే.
పంచాయత్ పంచావతి స్పిరిచువల్ ఫౌండేషన్.
డాక్టర్ బింగి పట్టాభిరామ్.
సాక్షి వెబ్సైట్ ద్వారా శ్రీ కె విద్యానంద్ గారు ఐఏఎస్
ఆరోగ్య విజ్ఞాన ప్రచురణలు నెల్లూరు, రోహిణి పబ్లికేషన్స్ రాజమండ్రి,
పత్రికాగోష్ఠి నిర్వహిస్తున్నందువల్ల పాత్రికేయులు ఎవరినీ కూడా వలద్దని మనవి చేస్తున్నాం.
ఎడ్యూటెక్ విజయవాడ,
దయచేసి నిర్వాహకులతో సహకరించండి.
ఈ శ్లోకంలో శ్లోకం ఆటో పంపించుకోవాలి. రెండు రౌండ్లు ఆటో.
గొల్లపూడి వీరస్వామి సన్స్ కోటగుమ్మం రాజమండ్రి, ఆధ్యాత్మిక పుస్తక నిలయం. వెనుకబడిన తరగతుల సాధికార సాధికారత సంస్థ, ఐకమత్యమే మహాబలం. చూడండి, స్పీకర్ గారు స్పీకర్ గారు వచ్చి ఇప్పుడే వెళ్ళడం జరిగింది.